ఇప్పుడు
అందరికీ నమస్తే. నేను కలిగిరి గజ్జలవారిపల్లి సిద్ధి వినాయక హైటెక్ నర్సరీ ఓనర్ని. ఈ మనకు ప్రోటీన్లో మొక్కలు పెంచే విధానం గురించి అబ్బాయి అడిగాడు. ఈ ప్రోటీన్లో వచ్చేసింది ఫస్ట్ కోకోపిట్టు అర్ధం వరకు ఫిల్ చేసుకొని అన్నింటిని ఒక చోట పెట్టుకొని ప్రెస్ చేసామంటే హోల్స్ వస్తాయి. ఆ హోల్స్ తర్వాత ఈ మనకు వేసే గింజలు వచ్చేసింది ఒక కప్పులే తీసుకొని దాంతో కొద్దిగా పౌడర్ కలుపుకోవడం, అంటే నైస్గా జా జారడం కోసము ఒక్కొక్కటి ఒక్కొక్క విత్తనము పొరలు వేసి దాని తర్వాత మళ్ళా కోకోపిట్తో ఫిల్ చేయాలి. కోకోపిట్తో ఫిల్ చేసి ఒక చోట ఒక ఐదు రోజుల పాటు అన్నీ ఒకే చోట కలిపి ఉంచితే మొలక అనేది కనిపిస్తుంది. ఆ మొలక కనిపించిన తర్వాత మనం నర్సరీలో తీసుకొని డివైడ్ పెట్టి వాటరింగ్ ఇచ్చుకోవాలి. దాని తర్వాత అక్కడి నుంచి ఒక ఇరవై నుంచి ఇరవై రెండు రోజుల్లో మనకు మొక్క రీప్లాంటేషన్కి తయారు తయారవుతుంది.
అన్న, పాలీహౌస్లో పెంచిన మొలకలకి బయట పెరిగిన మొలకలకి డిఫరెన్స్ ఏముంటుంది?
పాలిహౌస్ మొలకలకి బయట మొలకలకి చాలా డిఫరెంట్ ఉంటుంది. పాలి ఈ మామూలు సైడ్ నెట్లు ఏమిటంటే మనకు ఫిఫ్టీ పర్సెంట్ నెట్ సరౌండింగ్ వాడతారు వాళ్ళు. దాంతో వైట్ ప్లే కానీ లోపల డిసీజ్ కానీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది నుంచి వర్షపు నీరు కానీ, రెండోది మంచు, ఇలాంటివి కూడా డైరెక్ట్ మొక్కల మీద ఇదవుతుంది. దానికి ఏం చేస్తారంటే నా చిన్నపాటి వైట్ కవర్ తీసుకుని దాన్ని కప్పెడతారు. కప్పెట్టినప్పుడు ఈ మా గాలి ఆడదు సరిగ్గా మొక్కలకు. ఆ గాలి ఆడడం వల్ల ఈ వైరస్లు అనేది ఎక్కువ వ్యాప్తి చెందుతుంది. దాంతో ఇప్పుడు సపోజ్ వర్షాకాలం వచ్చిందంటే ఆటోమేటిక్గా ఇది డంపింగ్ అయినా వస్తుంది, లేకపోతే ఈ చుక్క రోగం అంటారు, ఉల్లగడ్డ రోగం, అదైనా ఆటోమేటిక్గా టమోటా వీటిపైన ఎక్కువ దాడి చేస్తుంది గాలి ఆడక. మనకదే పాలిహౌస్ అయితే ఇరవై నుంచి ఇరవై మూడు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ గాలి ఫ్రీగా ఉంటుంది, మొక్కల దాని మీద కప్పెట్టే అవకాశం ఉంటుంది. దానివల్ల మొక్క చాలా బాగుంటుంది పాలిహౌస్లో.
తిరుగుతారు. ఇప్పుడు ఇక్కడ రెండు డోర్లు ఉన్నాయి. ఈ రెండు డోర్లు ఉండడం వల్ల మనకి ఏం ఉపయోగం అన్న?
ఈ మనకు ఒక డోరు ఎంటర్ అయినప్పుడు ఇంకో డోర్ క్లోజ్ చేసుకోవాలి.
ఆ.
ఆ క్లోజ్ చేసుకున్న వల్ల చిన్న చిన్న ఈగలు కానీ దోమలు కానీ ఇలాంటి లోపలికి ఎంటర్ కాకుండా ఉంటాయి.
ఆ. ఇంకా ఇంకేం ఉపయోగాలు అన్న?
ఇక మా మామూలు రైతులు వచ్చినప్పుడు కూడా కొద్దిగా శానిటైజ్ చేసుకొని వస్తే కన్నా మొక్క నీట్గా ఉంటుంది, ఎక్కువ డిసీజులు అక్కడ ఉంటాయి.
మ్హూ. అందుకని చెప్పి రెండు డోర్లా?
రెండు డోర్లు పెడతారు, ఒకటి ఓపెన్లో ఒకటి క్లోజ్లో ఉంటుంది.
మ్హూ. నేచురల్ వెంటిలేషన్ ఉందిగా, ఈ నేచురల్ వెంటిలేషన్ ఉండడం వల్ల మన నర్సరీకి ఏం ఉపయోగం ఉంటుంది?
మనకి ఓవర్ టెంపరేచర్ ఎక్కువ వచ్చినప్పుడు బయట కొద్దిగా ఇది అవుతుంది టెంపరేచర్. దాని తర్వాత ఇంకా ఎక్కువ వచ్చినప్పుడు మనకి గ్రీన్ నెట్ వచ్చేసింది, మనం లాగుతాం. మనకు టెంపరేచర్లో టెంపరేచర్ గ్రీన్ నెట్ అంతా మడిచేసి ఒక సైడ్ లాగేసినామంటే డైరెక్ట్ వెంటిలేషన్ వస్తుంది, సన్లైట్ వస్తుంది.
మ్హూ. మ్హూ. నేచురల్ వెంటిలేషన్ ఉండడం ఉపయోగమేనా మీకు?
కంపల్సరీ ఉండాలి.
మ్హూ.
నేచురల్ వెంటిలేషన్ అయిపోతే మొక్క సన్నగా పేలగా పెరిగిపోయి లేని డిసీజులు వస్తాయి.
మ్హూ.
మొక్కకి వెంటిలేషన్ చాలా ఇంపార్టెంట్.
మ్హూ. మీరు ఈ ప్రోట్రేస్లో వర్మీ కంపోస్ట్ వాడతారుగా, కోకోపీట్ వర్మీ కంపోస్ట్ అన్ని కలిపి వాడతారుగా.
మరి కోకోపిట్
ఆహ్, కోకోపీట్‌లో ఏమేమి కలుపుతారో కొంచెం చెప్తారా?
కోకోపీట్లో మనం కలిపేది ఏముండదు. అక్కడి నుంచి ఫ్యాక్టరీలో వచ్చేటప్పుడే వాళ్ళు ఫస్ట్ అన్లోడింగ్ అప్పటి నుంచి యూరియా కలుపుతారు, దాని తర్వాత డిఏపి కలుపుతారు.
హ్మ్.
ప్యాకింగ్ అయ్యేటప్పుడు హ్యూమిక్ యాసిడ్, మోనోక్రోటోపస్, సుడోమాను, నైన్టీన్ ఆల్ మొదలైన తగిన మోతాదులో కలిపి వాళ్ళు ప్యాక్ చేస్తారు.
హుహు.
ప్యాక్ నుంచి డైరెక్ట్ అట్లే వస్తుంది మాకు.
ప్యాక్ చేసి ఎన్ని రోజులు అలా పెడతారు?
ఇలా మనకు ఆర్డర్ ఇచ్చినప్పుడు ప్యాక్ చేసి ఆ రోజు పంపిస్తారు.
ఆహా! మీ మీరు డీకంపోజ్ అయిందే తెప్పించుకుంటారా?
మన దగ్గర మళ్ళీ ఎన్ని రోజులు ఏం కాదు, డీకంపోజ్ అయితే ఆల్రెడీ రెడీమేడ్ తెప్పిస్తాం మేము.
హుహు.
వాళ్ళు సిక్స్ మంత్స్ డీకంపోజ్ చేస్తారు.
సిక్స్ మంత్స్ చేస్తారా?
అవునవును.
హుహు. నర్సరీ నుంచి మొక్కను బయటికి తీసుకెళ్ళి నాటే ముందు హార్డెనింగ్ చేయడం ఖచ్చితంగా చేస్తారు. హార్డెనింగ్ ఎలా చేస్తారండి?
హార్డనింగ్ వచ్చేసింది మనకు మొక్క ఇది నేతగా ఉన్నప్పుడు మనకు నాటితే వంగిపోతుంది.
ఆ!
దీన్ని వచ్చేసి మనం వాటర్ వచ్చేసి బాగా తగ్గించాము.
హ్మ్.
వాటర్ తగ్గించిన తర్వాత ఈ మాదిరి పూర్తి కొద్దిగా డ్రై కావాలి మొక్క.
హ్మ్.
దాదాపు మనము ఎండలో పెడితే ఎలా ఇది అవుతుందో ఈ విధంగా టూ త్రీ డేస్ చేసుకుంటూ వాటర్ ఇచ్చుకుంటూ వస్తే హార్డనింగ్ అవుతుంది. అప్పుడు ఈ హార్డనింగ్ అయిన తర్వాత మొక్క వేరు భాగం అంతా బాగా కోకపెట్టి చుట్టుకోవడం కానీ మొక్క ఎంత ఎండలో నాటుకున్నా కూడా మీకు ఇబ్బంది లేకుండా వస్తుంది. ఈ విధంగా
హ్మ్. హార్డెనింగ్ ప్రాసెస్‌లో వాటర్ పూర్తిగా తగ్గించేస్తారా?
దాన్ని అవకాశం బట్టి ఇస్తాం. మొక్కను పూర్తిగా వాడిచి మళ్ళీ ఇస్తాం వాటర్ని.
హుహు. ఆ స్ట్రెస్ వల్ల వేరు వ్యవస్థ బా పెరుగుతదా?
వేరు వేరే వస్తు పడుతుంది, మొక్క కూడా గట్టి పడుతుంది.
హుహు.
మొక్క కూడా కాండం అంటే కాండం అంతా రంగు మారుతుంది.
హ్మ్.
రంగు మారినప్పుడు హార్డనింగ్ అవుతుంది.
హుహు.
ఏది కొడతారో దాన్ని మేము చేస్తుంటాం.
హుహు. మీకంటూ స స్పెషల్‌గా ఏం పారామీటర్స్ ఉండవా?
ఏముండవు ఏముండవు రైతు ఏది కావాలంటే దాన్ని మేము తయారు చేస్తుంటాం.
ఆహా!
సో కొందరు మ్యాక్సిమం రైతులు సాహో ఆడతారు, ఇంకొందరు చాంపియన్ ఆడతారు.
హ్మ్.
ఈ మాదిరి రకరకాలుగా వాళ్ళ అభిలాష ప్రకారం మనకు ఎక్కువ పోయేదాన్ని బట్టి చేస్తుంటాం.
హుహు. హుహు. అంటే రైతుని బట్టి మీరు నాటుకుంటారు.
అంతే అంతే.